కుట్టేటప్పుడు కొలతల ప్రకారంగా తీసుకొని కత్తిరించాలి. కిటికీలు కానీ విండోలు కానీ డోర్స్ అయినా వాటి కొలతల ఆధారంగా తీసుకొని కత్తిరించాలి. కత్తిరించిన తర్వాత కత్తిరింపు చేయాలి. కత్తిరింపు చేయాలి. స్టాప్. జాలీ బట్ట ఇది. దీనిని సుత కొలతల ప్రకారంగా కత్తిరించి మనము రెండింటిని జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసిన జాయింట్ చేయుటకు ముందు దీనిని డిజైన్ ఎలా వస్తుంది, నిలువుగా ఉంటే నిలువుగా చూసుకొని జాయింట్ చేయాలి. స్టాప్. పరదకు ఈ బెల్టును మనకు కావలసినంత సైజును తీసుకొని కత్తిరించి పరద మీద పెట్టి అటాచ్ స్టిచ్చింగ్ చేయాలి. ఒకటి రెండు బట్టలను జాయింట్ చేయుచున్నాను. చూడండి స్టిచ్చింగు ఎలా ఉంది, జాయింట్ అవుతుంది. ఈ పరద రెండు జాయింట్ కుట్టిన తర్వాత దీనికి నవారు వేసి కుట్టాలి. రెండు పరదలు జాయింట్ చేయడం జరిగింది. ఇప్పుడు దీనికి బకరం ఎలా వేయాలి చూడండి. హోల్స్కు సంబంధించిన బకరం ఉంటుంది, దీనిని టేపు అంటాము. ఇది చూడండి, బకరంను కుట్టుచున్నాను. పై భాగము కుట్టిన తర్వాత కింది భాగము కుట్టాలి. కుట్టుచున్నాను చూడండి. తర్వాత చివరి భాగంలో రెండు మడతలు మలిచి ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ వేయాలి. ఈ స్టిచ్చింగ్ ఎందుకంటే బట్ట మన్నికగా ఉండడానికి గట్టిగా ఉంటుంది, బట్టలో ఫోల్డ్ రాకుండా నీటుగా ఉంటుంది. కింద మరియు ఇట్లనే కుట్టిన తర్వాత చివరి భాగంలో రెండు మడతలు మలిచి కింద పట్టిని పెట్టాలి. కింద పట్టిని పెట్టాలి. మార్కింగ్ ప్రకారము ఫోల్డ్ చేయడం మలి మలవాలి. మలిచిన తర్వాత దీనిని స్టిచ్చింగ్ చేయాలి. కింద పట్టి స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇది రెండు కలర్ల బట్టతో కలిపి కుట్టుతున్నాను.
కింది పట్టి కుట్టుడు అయిపోయింది. అయిన తర్వాత ఈ హైలైట్ కొరకు హోల్స్ దగ్గర క్లాత్ను కత్తిరించాలి. ఇలా దీనికి మొత్తము కత్తిరించిన తర్వాత బటన్లను ప్రెస్ చేయాలి. ఇందులో బటన్లు, వాచర్లు అన్నీ కలిసి వస్తాయి. ఇది ముందు భాగం ఉంటుంది, ఇది బ్యాక్ సైడ్ భాగం ఉంటుంది. ఈ రెండింటి మధ్యలో ప్రెస్ అవుతుంది. పరదకు ఇప్పుడు నేను బటను ప్రెస్సింగ్ చేయుచున్నాను, చూడండి ఎలా ఉందో. టోటల్గా మొత్తము దాదాపు దీనికి ఎనిమిది కానీ పది కానీ వస్తాయి ఒక పీసుకు. ఇలా పెట్టడం ద్వారా ఇటు లోపటి సైడు వాచర్ వస్తుంది, పై భాగము షూ టైపు కలరు, ఇందులో అన్ని కలర్లు వస్తాయి, కానీ ఇది స్టీల్ కలర్లో ఉంటుంది. చూడండి, ఇలా మొత్తం పెట్టడం ద్వారా పరద రెడీ అవుతుంది. మొత్తము పెట్టడం జరిగింది, చూడండి, పెట్టడం అయిపోయింది. ఇప్పుడు దీనిని మనము ఏ దానికి వేయాలో దానికి వేద్దాము. పరదలను వేసేటప్పుడు ఫస్ట్ రింగును లోపలికి వచ్చే విధముగా చూడాలి. రెండవ రింగు ఇట్లా దాదాపు ఒకటి వదిలి ఒకటి వేయడం మొదలు పెట్టాలి. ఇలా లోపలికి బయటకు సేమ్ ఈక్వల్గా వస్తాయి. ఇలా చేయడం వలన మనకు ఫోల్డ్లు కరెక్ట్ కూర్చుంటాయి, చూడడానికి నీట్గా ఉంటుంది. మనము వేసిన తర్వాత సుత అందంగా కనబడుతుంది. దాదాపు చాలామంది ఇది ఇట్లా ఉల్టా వేయడం జరుగుతుంది. అలా వేయడం ద్వారా ఇది మంచిగా కనపడకుండా ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా కానీ వేసేటప్పుడు కరెక్ట్ సెట్ చేసుకొని ఈ చివరి భాగముది లోపలి వైపు వచ్చే విధంగా మీరు కర్టన్ వేయాలి. ఎవరైనా గమనించగలరు. ఇది వేసేటప్పుడు మంచిగా వేయండి. పరదను వే పరదను వేసేటప్పుడు మనము మెజర్మెంటు తీసుకున్న దాని కొలత ప్రకారము దానికి వ్రాసి పెట్టుకోవడం జరుగుతుంది. ఆ నెంబర్ ప్రకారంగా చూసుకొని మనము పరదను కిటికీదైనా విన్ డోర్దైనా వెంటిలేటర్ దేనికైనా మనము ఆర్చీలకు కానీ ఏ దానికైనా వేసుకోవడానికి వీలుగా నెంబర్ ప్రకారంగా రాసుకొని దానికి ఆ పైపుకు తొడిగించిన తర్వాత దీనికి పరద వేయాలి. చూడండి, పరదను వేయడం జరిగింది. ఇందులో నాలుగు లెంతులు ఉన్నాయి. రెండు మెరూన్ కలరు, రెండు జాలీ కర్టన్ పీసులు ఉన్నాయి. ఈ పీసులు చూస్తున్నారు కదా, చూడండి ఎలా ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఫోల్డులు, ఇందులో నాలుగు ఫోల్డులు, దానికి టోటల్గా పదహారు ఫోల్డులు వచ్చినాయి. ఈ ఫోల్డుల ప్రకారంగా మనకు చూడడానికి నీట్గాను ఫ్రెష్గాను డిజైన్ కనబడుతూ ఈ ఫోల్డులతో సహా ఉంటుంది. ఇప్పుడు ఈ ఫోల్డులలో దీనిని మనము మడిచి కట్టుటకు దీనికి ఒక బెల్ట్ను ఇవ్వడం జరిగింది. ఈ బెల్ట్ను చూస్తున్నారు కదా, ఈ బెల్ట్ ఉండడం వలన మనకు నీట్గా ఉంటుంది, అందంగా ఉంటుంది. చూడండి, ఇంకొక వన్ సైడ్ సుధా బెల్ట్ను కట్టుచున్నాను చూడండి. ఇది ఒక వెరైటీ అవగాహనకు వస్తుంది, అందంగా ఉంటుంది. మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకు వెలుతురు రావడానికి ఉంటుంది. మనకు వెలుతురు అవసరం లేదనుకుంటే ఈ బెల్ట్ నన్ను వదిలివేయాలి. బెల్ట్ నన్ను వదిలివేస్తే అప్పుడు మనకు విండో నీట్గా వస్తుంది. చూడండి, చూస్తున్నారు కదా.